ఒక కాకి చెట్టు మీద కూర్చుని ఎక్కెక్కి ఏడుస్తుంది. అదే చెట్టు కింద కూర్చున్న సాధు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు కాకి చెప్పింది, నేను నల్లగా ఉంటాను, ఎవరు నన్ను పెంచుకోరు, ముద్దు చేయరు, నన్ను ప్రేమించే వాళ్లే లేరు, ఏ ఇంటి మీద వాళ్ళు నా కర్రతో కొడుతున్నారు, నా మీద నాకే చిరాకేస్తుంది స్వామి, ఈ ప్రపంచంలో అందరూ బాగానే ఉన్నారు, నా జీవితమే ఇలా ఏడ్చింది అని చెప్పి ఏడుస్తుంది. ఎవరు బాగున్నారు అని అడిగాడు సాధు. అదిగో అక్కడ హంసం చూడు స్వామి, ఎంత అందంగా పుట్టిందో అంది. ఒకసారి వెళ్ళి ఆ అందమైన హంస ఆనందంగా ఉందో లేదో కనుక్కో అన్నాడంట సాధు.